పదిహేనవ వచనం నుంచి ఇరవై ఒకటి ఇరవై ఆరు వరకు ఈ విధంగా రాయబడి ఉన్నది.
దగ్గరికి పెట్టుకమ్మా.
సీమోను పేతురును పేతురును మరి ఒక శిష్యుడును యేసుని వెంబడించి పో పోవుచుండిరి. ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నెలవైనవాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంట ఇంటి ముంగిటలోనికి యేసుతో కూడా వెళ్ళెను. పేతురు ద్వారమునొద్ద బయట నిలుచుండెను గనుక ప్రధాన యాజకుని నెలవైన ఆ శిష్యుడు బయటకు వచ్చి ద్వారపాలిక ద్వారపాలకురాలితో ద్వారపాలకురాలితో మాట్లాడి పేతురును లోపలికి తోడుకొని పోయెను. ద్వారమునొద్ద కావలి ఉన్న ఒక చిన్నది పేతురుతో, నీవును ఆ మనుష్యుని శిష్యులలో ఒకడు కావా అని అని చెప్పగా అతడు కాననెను. అప్పుడు చలివేయుచున్న దాసు చలివేయుచున్న దాసులను బంట్రోతులను మంటవేసి చలికాచుకొనుచు నిలుచుండగా పేతురును వారిలో నిలవబడి చలికాచుకొనుచుండెను. ప్రధాన యాజకుడు ఆయన శిష్యులను గూర్చియు ఆయన బోధను గూర్చియు యేసును అడుగగా యేసు, నేను బాహాటముగా లోక లోకము ఎదుట మాట్లాడి తిని, యూదులందరూ కూడి వచ్చి కూడివచ్చు సమాజ మందిరంలోనూ దేవాలయంలోనూ ఎల్లప్పుడూ బోధించి తిని, రహస్యంగా నేనేమీ మాట్లాడలేదు.
ఏయ్ ఏయ్
నీవు నన్నేలా అడ నీవు నన్ను అడగనేలా? నేను వారికేమి బోధించినది విన్నవారిని అడుగుము. ఇదిగో నేను చెప్పినది మీ వీరెరుగరు వీరెరుగుదురని అతనితో చెప్పెను.
తీయమను కాలు కింద.
ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచిన బంట్రోతులలో ఒకడు, ప్రధాన యాజకునికి ఇలాగ ఉత్తరమిచ్చుచున్నావా అని యేసును అరచేతులలో కొట్టెను. అందుకు యేసు, నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము, మంచి మాట ఆడిన ఎడల నన్నేలా కొట్టుచున్నావనెను. అంతటా అన్న యేసును బంధించి బంధింపబడి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను. సీమోను పేతురు నిలబడి చలికాచుకొనుచుండగా వారు అతన్ని చూచి, నీవు ఆ శిష్యుల్లో ఒకడువు కావా అని అని చెప్పగా నేను అతడు నేను కాను, నేను ఎరుగననెను. పేతురు ఎవని చెవి తెర తెగ నరికెనో వాని బంధువును ప్రధాన యాజకుని దాసుల దాసులలో ఒకడు, నీవు ఆ తోటలో అతనితో కూడా ఉండగా నేను నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేను ఎరుగనని మరి ఒకసారి చెప్పెను. వెంటనే కోడి కూసెను. ఈ వాక్యం.